నేను మీ లావణ్య. ఈరోజు మన శారీస్ వచ్చేసి ప్రజెంట్ షాప్లో ఉన్న అన్ని వెంకటగిరి పట్టు శారీస్ ఒక వీడియో చేసుకుందామా మనం. ఇది మెజంతా పింక్ కలర్ శారీకి సెల్ఫ్ వచ్చిందండి, సిల్వర్ బోర్డరు, డాలర్ బూటా అండ్ హంస ఉంది. శారీ మొత్తం ఇలానే ఉంది సెల్ఫ్. రెడ్ కలర్ శారీకి, నిండు రెడ్ కలర్ శారీకి సిల్వర్ చిన్న బార్డర్, స్మాల్ బార్డరు, పికాక్స్ వచ్చాయండి. స్మాల్ మ్యాంగో బూటా వచ్చింది. కింద గ్రీన్ కలర్ కూర ఉంది. గ్రీన్ కలర్ పళ్ళు అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి శారీలో. Dark blue colour sari, dark blue colour శారీకి గ్యాప్ బార్డర్ వచ్చింది. బెల్లం కలర్ బార్డరు, బూటా వచ్చాయండి. టెంపుల్ డిజైన్ వచ్చింది, బాగుంది sari. Green colour sari, mehndi green కలర్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, సిల్వర్ తోటి హంస వచ్చింది అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు and dark green colour blouse అండి శారీలో. వెంకటగిరి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇంచుమించు అన్నిటికీ సిల్వరే వస్తుందండి. కాఫీ కలర్ శారీ, కాఫీ కలర్కి డార్క్ కాఫీ బెల్లం కలర్ శారీకి డార్క్ కాఫీ కలర్ బార్డర్ వచ్చింది సిల్వర్ తోటి. చిన్న చిన్న బూట, శారీ నిండా కూడా స్మాల్ బూటా ఉందండి, డిఫరెంట్గా ఉంది. లావెండర్ కలర్కి మెజంతా పింక్ కలర్ కోర్ వచ్చేసింది. శారీ నిండా కూడా ఇలా స్ట్రేట్ లైన్స్ వచ్చేసి బూటా వచ్చిందండి, డబల్ బూటా వచ్చింది, డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు ఈ మధ్యన వితౌట్ బార్డర్ శారీస్ ఎక్కువ అడుగుతున్నారు. ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ అండి. Dark green colour sari, dark గ్రీన్కి సిల్వర్ సెల్ఫ్ అండి. ఇది స్మాల్ బూటా వచ్చేసి శారీ నిండా కూడా స్మాల్ బూటా వచ్చిందండి, చాలా బాగుంది ఇది. డార్క్ ఇంక్ బ్లూకి magenta pink colour border, gap border వచ్చింది. బార్డర్లో కూడా మళ్ళా టెంపుల్ డిజైన్ టైప్లో మ్యాంగో వచ్చింది, బూటా వచ్చింది. దీనికి శారీ వచ్చేసి గోల్డెన్ వచ్చిందండి. కామన్గా సిల్వర్ వస్తుంది కదా, దీనికి మొత్తం గోల్డ్ గోల్డ్ జరీ వచ్చింది.
మెహందీ గ్రీన్ కలర్ శారీకి magenta pink colour border, Paithani border వచ్చింది. శారీ మీద మొత్తం పికాక్స్ వచ్చాయి. బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా. Without border magenta pink colour శారీకి స్ట్రెయిట్ లైన్స్ డబల్ బూటా అండి. శారీ మొత్తం వచ్చేసి లైట్ కృష్ణ బ్లూ కలర్కి dark green leaf green colour border అండి. చెక్స్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డెన్ తోటి చెక్స్ అండ్ బూటా ఉంది శారీ నిండా కూడా. ఆనియన్ పింక్ కలర్ శారీ అండి.
ఇవి అవసరం లేదా?
హంస బుట్ట వచ్చింది శారీ మీద మొత్తం కూడా హంస బుట్ట స్మాల్ బుట్ట వచ్చిందండి. లైట్ బ్లూకి dark blue colour border silver వచ్చింది. హంస అండ్ రుద్రాక్ష బూట ఉందండి శారీ నిండా కూడా. గ్యాప్ బార్డర్ వచ్చిందండి. డార్క్ బ్లూ కలర్ పళ్ళు and dark blue colour blouse వచ్చేసి గ్యాప్ బార్డర్ ఇలా వచ్చింది హ్యాండ్స్కి. Light and dark combination. Peach pink colour శారీకి dark pink colour border, gap border వచ్చేసి హంస బార్డర్ తోటి ఉందండి. శారీ మీద బూటా వచ్చేసి టోటల్ డిఫరెంట్గా ఉంది. ఈ ఈ శారీకి కామన్గా హంసలు అలా ఉంటాయి కదా, దీనికి డిఫరెంట్గా టోటల్గా ఉంది. న్యూ మోడల్ బూటా వచ్చింది. డార్క్ మెజంతా పింక్లో ఇంకా డార్క్ కలర్ అండి ఇది. దీనికి వచ్చేసి magenta pink colour border silver వచ్చింది. దీనికి కూడా డిఫరెంట్ బూటా వచ్చిందండి శారీకి. మెజంతా పింక్ కలర్ శారీకి డబల్ పికాక్స్ వచ్చాయండి, డబల్ బర్డ్స్ వచ్చాయి. గ్యాప్ బార్డర్ తోటి బా బార్డర్లో మొత్తం చెక్స్ వచ్చేసి బర్డ్స్ వచ్చాయండి. మళ్ళీ ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. బిగ్ బార్డర్ అండి. కలర్ శారీకి పైతానీ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డరు సిల్వర్ తోటి పైతానీ బార్డర్ వచ్చింది. శారీ నిండా కూడా పికాక్స్ వచ్చాయండి, హంసలు వచ్చాయి, పికాక్స్ వచ్చాయి.
రెడ్ కలర్ శారీకి dark leaf green colour core వచ్చింది. గ్రీన్ కలర్ బ్లౌజే ఉందండి. నిండు రెడ్, టమాటా రెడ్ కలర్ శారీ. లైట్ పింక్కి dark pink border, big border వచ్చింది. శారీ నిండా కూడా డిఫరెంట్గా బిగ్ బూటాస్ వచ్చాయి. లావెండర్ కలర్కి డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇంక్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. Light lavender colour. Light peach colour శారీకి ఆనియన్ పింక్ బార్డర్ వచ్చింది. శారీ నిండా కూడా స్మాల్ బూటా వచ్చిందండి. యాష్ కలర్ శారీకి magenta pink colour border, Paithani border. ఈ శారీస్ అన్నీ వచ్చేసి కూడా వెంకటగిరి పట్టు శారీస్. గోల్డెన్ ఎల్లో కలర్ శారీకి ఆరెంజ్ కలర్ బార్డరు, సిల్వర్ బూటాస్. శారీ నిండా కూడా బిగ్ బూటాస్ ఉన్నాయండి. రాణి పింక్ కలర్ శారీకి సిల్వర్ అండ్ గోల్డెన్ తోటి బిగ్ బార్డర్ వచ్చింది. డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్ డిజైన్ కూడా pink and silver and golden తోటి వచ్చింది. పింక్ మీద గోల్డెన్ అండ్ సిల్వర్ కాంబినేషన్ చాలా బాగుందండి.